జనగామ మండలంలోని పలు గ్రామాలలో ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డి పర్యటించారు. వడ్లకొండ, గానుగుపహాడ్, ఎర్రకుంట తండా గ్రామాలలో సాగునీరు లేక ఎండిపోతున్న పంట పొలాలను ఆయన పరిశీలించి దుఃఖంలో ఉన్న రైతులను ఓదార్చారు. రైతులు సాగునీరు లేక ఇబ్బంది పడుతుంటే అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారేంటంటూ ఇరిగేషన్ శాఖ ఈఈ మంగిలాల్కు ఫోన్ చేసి ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎండిపోయిన పంట పొలాలను పరిశీలిస్తూ గ్రామాలలో తిరుగుతున్న ఎమ్మెల్యేతో సాగునీరు లేక ఇబ్బంది పడుతున్న రైతులు తమ బాధలను ఎమ్మెల్యేతో విన్నవించుకున్నారు. తమకు రైతు బంధు, రుణమాఫీ కాలేదని, అవి ఇవ్వకున్నా సరే గాని మా పంట పొలాలకు నీళ్లిచ్చి ఆదుకోవాలని రైతులు ఎమ్మెల్యేను వేడుకున్నారు.
10-12 కోట్లు ఇచ్చి వాళ్ళు చేసుకోలేరా? మనం ఎన్ని ఎకరాలు పెట్టినామమ్మా? ఎంత? 10 ఎకరాలు. ఇప్పుడు ఎంత ఎండిపోయింది?
ఇది మొత్తం మన అదే అనుకో.
ఎండిపోయిందంట. కట్టలు లేవా?
మూడు మొన్న చేసినా నాలుగు అయినాయి.
ఏది అది వేసింది మీదేనా? మిగతా మూడు?
మిగతా మూడు అప్పటి చేసాం అప్పుడే.
ఇంకో వారం రోజులకు
పోయింది.
ఇప్పుడు మనకేదో చర్లకు వచ్చి మళ్ళీ ఏదో నీళ్ళు చేసుడు కాదు. డైరెక్ట్ ఇలా పోతే.
జరుగు బాబు భయ.
వాళ్ళకి యూజ్ అవుతలేవాట, షో కోసం పెట్టిరాడ కదా అన్న. ఇప్పుడు కాలువ వెంబడి పోతే మనకు యూజ్ అవుతుంది. ఈ మీద వాడు వస్తే నువ్వు బతకవైతే వాళ్ళు బతకరు. ఆ ఏరియాలో నేను అటే ఉన్నా కదా.
చెరువు నింపితే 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 అంటే నిండలేదు. ఇక ఇక్కడ డ్యామ్లో వాటర్ డ్యామ్లోకి వచ్చేది నీళ్ళు. చెరువు నింపి డ్యామ్లోకి ఎప్పటి డ్యామ్లోకి వస్తే ఈ 10 ఏళ్ళ సంచి మంచిగా వారినాయి సార్. కేసీఆర్ సార్ అన్నప్పుడు మా మంచిగా వారినాయి. అప్పుడు పోయి నేను ఒక్క గుంట లేకుండా వాడిని పెట్టనే లేదు. ఓ మడి పెట్టే కాలం పెట్టే ఉందని పెట్టకుండా మొత్తం గుంటలో నీళ్ళు లేకుండా.
ఒక్క మడి తప్ప అన్ని పెట్టినావు.
అన్ని పెట్టాను సార్.
ఆల్మోస్ట్ ఇప్పుడు సగం ఎండిపోయిందా? మొత్తం ఎండిపోయిందా? ఇప్పుడు ఇళ్ళ కూడా నీళ్ళు లేవా? ఇళ్ళ?
నీళ్ళు వాటర్ ఫుల్ అప్పుడు. పోయినసారి అందరి వాడినా ఇక్కడ ఎవరిది ఎండిపోలే, ఒక్క మనిషిది ఎండిపోలే. పోయిన సంవత్సరం అందరిది వారింది ఇక్కడ.
నీళ్ళు లేక కాదు.
వేణేశ్వర దాకా ఇదే ప్రాబ్లం.
గోదావరిలో నీళ్లు ఉన్నాయి. గోదావరిలో లిఫ్ట్ కావాల్సిన మోటార్లు ఉన్నాయి. ఆ మోటార్లకు కావాల్సిన తీసుకోవడానికి కాలువలు ఉన్నాయి. ఇక్కడ నింపడానికి మన పైన ఉండే మొత్తం బొమ్మకూరు రిజర్వాయర్ ఉన్నది, ఆ పైన గండిరామారం రిజర్వాయర్ ఉన్నది, దాని దగ్గరికి పైప్ లైన్ వేసేది ధర్మసాగర్ నుంచి వెళ్ళి పైప్ లైన్ ఉన్నది, మోటార్లు ఉన్నాయి. వీళ్ళకి ఏంటంటే చిత్తశుద్ధి లేదు.
మాకు వాళ్ళు ఏమి ఇవ్వకున్నా సార్ నీళ్ళు ఇస్తే చాలు సార్. వాళ్ళు ఇస్తే మేము ఇయ్యని అడగలే రైతు బంధు రుణమాఫీ. వాళ్ళు చేస్తా ఉన్నట్టు చేయలే. వాళ్ళ తప్పు మా తప్పు కానీ ఈ నీళ్ళు ఇస్తే బతాం కదా సార్. నీళ్ళు ఇస్తే బతాం. వాళ్ళు రైతు బంధు ఇవ్వకున్నా మంచిదే, రుణమాఫీ ఇవ్వకున్నా ఏది ఇవ్వకున్నా మంచిదే, కానీ ఈ నీళ్ళు అయితే ప్రస్తుతానికి కావాలి.
పెట్టుబడి
పెడితే ఎకరానికి 30,000 పెట్టుబడి పెట్టినాం, 3 లక్షలు పెట్టినా.
వడ్లకొండ గ్రామంలో దరిదాపుగా వందల ఎకరాల గత 10 సంవత్సరాలుగా బ్రహ్మాండమైన పంట పండించని చెప్తున్నారు మన రాములు. బ్రహ్మాండమైన కష్టం చేసి ప్రతి సంవత్సరం కూడా రెండు పంటలు వానాకాలం కానీ యాసంగి కానీ బ్రహ్మాండంగా పండించారు. ఇవాళ వాళ్ళందరి గోస నీళ్లు రాక మొత్తం కూడా మీరు ఇక్కడ ఇలా చూసినట్లయితే ఒక్క మడి తప్ప మొత్తం కూడా ఇక్కడ ఉన్న మొత్తం తనకున్న 10 ఎకరాల్లో మొత్తం కూడా ఇవాళ యాసంగి వేసిండు. ఇవాళ నీళ్లు దొరకక, నీళ్లు దొరకకపోవడం అంటే మామూలు కాదు. ఆయనకు మూడు బోర్లు ఉన్నాయి. ఇదే మూడు బోర్లు ఉంటే ఆ మూడు బోర్లు మొత్తం కూడా ఎండిపోయినాయి. కొత్తగా బోర్ నిన్ననే 550 ఫీట్లకు నిన్న వేస్తే కూడా అది కూడా ఒక చుక్క పడలే. ఇవాళ నీళ్లు అడగంటిపోయినాయి. మరి ఏంది ఈ గోస అని చెప్పేసి చూసినట్లయితే ఇవాళ ఈ వడ్లకొండకు నీళ్లు ఏదైతే ఎక్కంచెలు వస్తాయో ఆ బొమ్మకూరు రిజర్వాయర్లో నీళ్లు ఇప్పటికీ ఉన్నాయి, కానీ ఇక్కడికి వదిలిపెడతలేరు. మొన్ననే వడ్లకొండ మొత్తం గ్రామస్తులందరూ కూడా మొత్తం కూడా ధర్నా చేసి కూర్చున్నారు. అదేవిధంగా బొమ్మకూరు కానీ దీని చుట్టుపక్కల జనగామలో మండలంలో ఉండే అన్ని గ్రామాల్లో కూడా ఇవాళ నీళ్లు రాని పరిస్థితి. నేను అడిగిన 15 రోజులకి ఇటువంటి కష్టకాలంలో మోటార్లు ఎందుకు పనిచేసిండ్రని. మోటార్లు ఎందుకు పనిచేసిందంటే O&M, operation and maintenance అని ఉంటుంది. వాళ్ళకి ఇవ్వాల్సిన జీతాలు 6 నెలల నుంచి జీతాలు ఇవ్వలే. ఇవ్వాల్సినవి 10-12 కోట్ల రూపాయలు. ఇవాళ 10-12 కోట్ల రూపాయలు వాళ్ళకు జీతాలు ఇచ్చినచో ఇప్పటికే మోటార్లు కూడా 15 రోజులు నడిచేది. ఇవాళ అక్కడ వాళ్ళు స్ట్రైక్ చేయడం వల్ల మోటార్లు బంద్ అయినాయి. ఆ మోటార్లు బంద్ అయితే ఒక్క అధికార పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే మాట్లాడడు, మంత్రులు మాట్లాడరు, అధికారులకు పట్టింపు లేదు. చివరికి రైతులకు గోస. ఓ దిక్కున కరెంట్ ఇవ్వరు, బాయిలలో లేవు నీళ్లు, బోర్లలో లేవు. ఏదైతే వస్తాయో ఇలా గోదావరిలో నీళ్లు ఉన్నాయి. గోదావరి నుంచి వెళ్ళి నీళ్ళని లిఫ్ట్ చేసి ధర్మసాగర్లో పోసి, ఆ ధర్మసాగర్ నుంచి వెళ్ళి గండిరామారం తీసుకొచ్చి, ఆ గండిరామారం నుంచి వెళ్ళి ఇలా బొమ్మకూరుకు వచ్చినట్లయితే బొమ్మకూరు నుంచి వెళ్ళి మా వడ్లకొండ కానీ చుట్టుపక్కల మొత్తం కూడా నీళ్ళు వచ్చేది. మీరు అడగంగా, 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 తిట్టంగా మొత్తం కూడా పంచాయతీ పెట్టుకుంటే ఇవాళ అధికారులందరితో మాట్లాడి, అది డిఈతోని, ఈఈతోని, ఎస్సీతోని, సిఈతోని, చివరికి ఈఎన్సీతోని మాట్లాడినా, ఆ తర్వాత సెక్రటరీతో మాట్లాడినా, రాహుల్ బొజ్జా గారితోని, ఇంకా 10 కోట్ల రూపాయలు ఇవ్వండి, రైతులు బతుకుతారు ఈ యొక్క యాసంగి అని చెప్పి. చివరికి వాళ్ళ చేత కాకపోతే మంత్రి గారికి చెప్తే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి వారు రిలీజ్ చేయించిండ్రు వాళ్ళ డబ్బులు 10 కోట్లు. 10 కోట్లు రిలీజ్ చేసిన తర్వాత కూడా 3 రోజులు బాగా నడవలే. చివరికి వాళ్ళు నడిస్తే కూడా ఇవాళ తౌదునమ్మా అని చెప్పేసి అక్కడున్న ఎమ్మెల్యేలు వచ్చి మాకు కావాలని చెప్పి తీసుకుపోతా ఉన్నారు. ఇవాళ జనగామలో తపాస్పల్లిలో ఒక సుక్క నీళ్ళు లేదు.
ఇవాళ బొమ్మకూరు పైన లద్నూరు కానీ, కన్నెబోయినగూడెం కానీ, మిగతా చెరువులలో కానీ ఎక్కడ నీళ్లు లేవు. ఒక్క వారం రోజులు 4 మోటార్లు ఉంటే ఒక్క మోటార్ ఆన్ చేసిండ్రు. ఆ ఒక్క మోటార్లో ఎన్ని నీళ్ళు వస్తాయి? 4 మోటార్లు ఖచ్చితంగా ఆన్ చేస్తేనే ఇవాళ ఈ మాత్రం పంటలు కూడా ఏమన్నా మిగిలిపోయినా కూడా బతుకుతాయి. లేకపోతే ఇవాళ మొత్తం కూడా దరిదాపుగా లక్షలాది ఎకరాలు ఇవాళ జనగామ మొత్తం కూడా ఇవాళ ఎడారిగా. ఇప్పటికైనా ప్రభుత్వం బుద్ధి తెచ్చుకొని రైతుల పక్షాన వెంటనే మోటార్లు నడిపి ఇవాళ బొమ్మకూరు నుంచి ఇక్కడ కూడా నీళ్లు రిలీజ్ చేయాలని చెప్పి కోరుతున్నా. ఆ బొమ్మకూరులో నీళ్ళు ఇచ్చితే ఒక్క 2 రోజులు కూడా రావు. కాబట్టి గండిరామారం నుంచి వెళ్ళి రావాలి. గండిరామారం నింపాలంటే ధర్మసాగర్ నుంచి వెళ్ళి రావాలి. ధర్మసాగర్ నింపాలంటే చలివాగు నుంచి వెళ్ళి రావాలి. కాబట్టి అధికారులు ఇప్పటికైనా వెంటనే స్పందించి అధికారులు కానీ మంత్రులు కానీ చర్యలు తీసుకోకపోతే ఇవాళ రైతాంగంతో కలిసి మేము కొట్లాడతామని చెప్పి కూడా మేము హెచ్చరిస్తున్నాం. రైతాంగాన్ని దయచేసి కాపాడండి. ఉన్న బోర్లకు కావాల్సిన 24 గంటల కరెంట్ ఇవ్వండి.
ఓం శక్తి జ్యోతిష్యాలయం.
అష్టాదశ శక్తి పీఠాలను దర్శించి అఘోరాల ధ్యాన తపస్సుతో వాక్సిద్ధి, మంత్రసిద్ధి పొందిన
కోయ గురూజీ పి రాజు. ఆన్లైన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును.
ఈ సమస్యలన్నింటికీ కొండ దేవతల పూజలు చేసి శాశ్వత పరిష్కారం చేయబడును.